హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే గోరు చిక్కుడుకాయ ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా సింపుల్ అండ్ టేస్ట్ సూపర్. ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ నేను చెప్తాను. బెనిఫిట్స్ తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి ప్లీజ్. లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. గోరు చిక్కుడుకాయల్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ గోరు చిక్కుడులో పిండి పదార్థం తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. కాల్షియం ఎక్కువ ఉంటాయి, విటమిన్ ఏ, సి ఉన్నాయండి. ఈ గోరు చిక్కుడులో ఇలాంటి బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. దీనిలో ఉన్న జిగురుకి అయితే ఔషధ గుణాలు ఉంటాయండి. ఒంటిలో రక్తం సిక్కదనం పెరిగినప్పుడు ఈ గోరుచిక్కుడు తీసుకుంటే ఔషధలా పనిచేస్తుందండి. ఇది కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల కొవ్వు పదార్థాన్ని కూడా, మన ఒంట్లో ఉన్న కొవ్వు పదార్థాలు లాంటివి కూడా తగ్గిస్తూ ఉంటుందండి. గోరుచిక్కుడులో ఎన్నో ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎంతో ఆరోగ్యకరం కూడానండి. ఇప్పుడున్న కాలంలో చాలామంది తగ్గించేశారండి. ఎందుకంటే చిక్కుకొని వండడం చేతకాక కొంతమందికి, ఇంకా ఇష్టం లేక కొంతమంది, బట్ కరెక్ట్గా వండుకుంటే టేస్ట్ అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటాయి. చాలామంది చిక్కుడుగా అనేటడికి ఇవి తీసి బాయిల్ చేసి వండడం చూసాను. అస్సలు బాయిల్ చేయకూడదండి. బాయిల్ చేసేటడికి దీని టేస్ట్ తగ్గిపోతుంది, సప్పదనం వచ్చేస్తుంది అనమాట. అసలు బాయిల్ చేయకుండా కూడా మెత్తగా ఉడికిపోయేలా ఈ వీడియో అయితే నేనైతే పోస్ట్ చేశాను. వీడియో చూసి బాయిల్ చేయకుండా మెత్తగా ఎంత బాగా ఉడికిపోతాయో ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా మీరు తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నిజంగా ఈ గోరు చిక్కుడు తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. నేనైతే ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను, బట్ కాకపోతే వీడియో అయితే పోస్ట్ చేయలేదు. చాలామందికి తెలియదు కదా, ఈ వీడియో అయితే పోస్ట్ చేద్దామని ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలామంది తక్కువ తింటారు, బట్ మేము ఎక్కువే తింటామండి. కాకపోతే రెగ్యులర్గా వీక్లీ 2 టైమ్స్ తినేవాళ్ళం. ఇప్పుడు నేను కూడా తగ్గించాను. కొంచెం టైం పడుతుంది ఇది, కానీ మనకి ఏదో టైం ఏ సీరియల్ సినిమాలో ఏవో చూస్తూ ఉండేటప్పుడన్నా ఇలా చిక్కేసుకొని పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా వండేసుకోవచ్చండి. చిక్కేసి పక్కన పెట్టి, కాకపోతే చిక్కేసి వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు అయితే వదిలేసేయండి. ఎందుకంటే వాటర్ వేయకుండా ఫ్రై చేస్తాం కదా. ఇంకా కడాయి పెట్టి అయితే ఆయిల్ వేసుకోండి. కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆ ఆయిల్ యాడ్ ఎక్కిన తర్వాత చక్కగా బాగా ఏడైన తర్వాత ఆయిల్ అయితే ఆనియన్స్ అయితే ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. అది వీడియో చూపించలేదు, ప్రతిదీ వీడియో అంటే ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి. ఆనియన్స్ అందరికీ తెలిసిందే కదా, చిన్న చిన్న ముక్కలు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. నేను పావు కేజీ తీసుకున్నానండి చిక్కుడుకాయలు. గోరు చిక్కుళ్ళు అయితే పావు కిలో తీసుకున్నాను, 250 గ్రామ్స్ అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, ఆనియన్స్ అయితే యాడ్ చేసి అందులో 4-5 పచ్చిమిర్చి కూడా చక్కగా తిన్నగా చక్కగా పలచగా అయితే కట్ చేసుకోండి పచ్చిమిర్చి కూడా. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే బాగా వేపేసుకోండి. చూసారా కలర్ చేంజ్ అయిపోయాయి కదా ఆనియన్స్. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో పెట్టేసుకొని చక్కగా దగ్గరుండి కలిపేసుకోండి. ఆ తర్వాత వాటర్లోంచి తీసి చిక్కుడుకాయలు అయితే మనం కడాయిలో వేసుకుందాం. నేను 10 నిమిషాలు వాటర్లో అయితే ఇలా పెట్టేశాను. వాటర్లో పెట్టడం వల్ల ఈ చిక్కుడుకాయలు వాటర్ లాక్కొని మనం వాటర్ వేయకుండా ఫ్రై చాలా బాగా అవుతుందండి.
మీరు చాలామంది కుక్కర్లో అలా మామూలుగా ముందు బాయిల్ చేసి అయితే ఫ్రై చేస్తారు కదా, అలా బాయిల్ చేయకుంటే ఈ ఎంతో పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది. 10 నిమిషాలు వాటర్లో అయితే పెట్టాలన్నమాట. అలా వాటర్లో పెట్టడం వల్ల చక్కగా పర్ఫెక్ట్గా అయితే బాయిల్ అవుతాయి అన్నమాట. మనం ఇలా ఐలో పెట్టేసి అయితే బాగా కలిపేసుకుందాం. చిక్కుడుకాయలు అయితే చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక్క 2 టమాటాలు అయితే తీసుకుని, నేనైతే ఒక కాయ తీసుకున్నాను. నా ఒక కాయన 2 కాయలైనా పెద్ద కాయ ఒకటి అయితే తీసుకున్నాను. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకోండి. టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇది మధ్యలో మనం మూత పెట్టి సగం వరకు కుక్ అయ్యే వరకు టమాటాలు వేయకూడదండి. 75% కుక్ అయిపోవాలి. ఎప్పుడన్నా మీరు ఏ కూర ఉన్నా వెజిటేబుల్ 75% కుక్ అయ్యాక టమాటాలు యాడ్ చేయండి, అప్పుడు టేస్ట్ వస్తుంది. చాలామంది అనుకుంటారు నేను అలాగే వండుతున్నాను టేస్ట్ ఎందుకు తగ్గుతుంది అనుకుంటారు. టేస్ట్ అస్సలు తగ్గకుండా నేను చెప్పినట్టు మధ్య మధ్యలో మనం మూత పెట్టి చక్కగా కలుపుతూ ఉండాలండి. 75% అయితే నాకు కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే యాడ్ చేద్దాం. టమాటాలు కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకుందాం. ఇంకా అది సిమ్లో పెట్టి టమాటాలు యాడ్ చేసాక చక్కగా బాగా కలిపేసుకోండి. ఇలాగా ఇవి కూడా బాగా కుక్ అయిపోతాయి. టమాటాలు కూడా బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు మనం మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ తీస్తూ ఉండండి. నేను ఈ వీడియో కొంచెం లాంగ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే కొన్ని ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ చెప్దామని. ఇది ప్రెగ్నెన్సీ లేడీ కూడా హ్యాపీగా తినొచ్చు. చిక్కుడుగా తినడం వల్ల గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు క్లియర్ అవుతుందండి. చూసారా, దగ్గరికి అయితే కుక్ అయిపోయింది కదా. ఒక స్పూన్ అయితే కారం, ఒక స్పూన్ అయితే పసుపు వేయండి. నా స్పూన్ అయితే మీకు ఎప్పుడు చెప్తుంటాను, చాలా చిన్న స్పూన్ అనమాట, ఐస్ క్రీమ్ స్పూను. మీరైతే టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అర స్పూను ధనియాల పౌడర్, అర స్పూన్ గరం మసాలా యాడ్ చేసి ఇది కూడా బాగా కలిపేసుకోండి చక్కగాన. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టాలండి. కారం అది వేసాక ఏ ఫ్రై కన్నా ఏ అన్నా కానీ మనం సిమ్లో పెడితే అడుగు మాడకుండా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా కారం మసాలాలు వేసినప్పుడు ఎప్పుడు కూడా మనం ఐలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టాలి. లేకపోతే అడుగంటి పట్టేసి మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టి బాగా కలిపేసుకుంటే దగ్గరికి అయితే అయిపోయింది. చూసారా, టమాటా కూడా బాగా కుక్ అయిపోయినాయి. చక్కగా మసాలాలు కూడా వేసాను. ఓ 10 నిమిషాలు మళ్ళీ ఇలా మూత అయితే పెట్టేసుకుందాం. 10 నిమిషాలు మూత పెడితే ఇలా మరీ ఇంకా దగ్గరికి అయిపోతుంది మనకి. ఇప్పుడు లాస్ట్లో అంటే ఇంకా దాని టైం కొంచెం తీసుకుంటుందండి ఈ ఫ్రైకి. చిక్కుడుకాయ ఫ్రైకి మూత పెట్టేసి సిమ్లో వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లో వదిలేసి ఒక 15 నిమిషాలన్నా పడుతుందండి. అలా కుక్ చేస్తేనే బాగా మెత్తగా, మీరు కుక్కర్లో కుక్ చేసి మామూలు కుక్ చేసి ఫ్రై చేస్తారు కదా, అలా కుక్ అవుతుంది. నేను ఎప్పుడు కూడా సపరేట్గా కుక్ చేయనండి. సపరేట్గా కుక్ చేస్తే టేస్ట్ అంతా పోయి చప్పదనం వచ్చేస్తుందండి. ఏదన్నా కూడా సపరేట్ కుక్ చేయకుండా చేసి చూడండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఆ టైం తీసుకోండి. నచ్చింది ఆ వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ కింద వస్తాయి. కాబట్టి ఒక లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా చిక్కుడుకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా ఉట్టి ఫ్రై కూడా అలా కూర్చొని తినేస్తాను, అంత ఇష్టం. Bye bye.